ఈ రోజున ఈ విధంగా ఇంత జరుగుతూ ఉందంటే ఎంతోమంది పరిచర్య చేశారు, ప్రార్థన చేశారు, సహకరించారు. ప్రత్యేకంగా నేను ఈ ప్రాంతంలో అద్దెకున్న పరిస్థితులు, అద్దెకున్న ఆ రోజు నుంచి కూడా ఈ వీధి అంటే ప్రత్యేకమైన, నన్ను ఎంతో ప్రేమించే వీధిని ప్రభు మాకు అనుగ్రహించారు. ఎన్నోసార్లు వెన్నుతట్టు మాట్లాడారు. కాబట్టి ప్రత్యేకంగా ఇక్కడ నాకు సహకరించిన ప్రతి ఒక్కరిని బట్టి, ప్రార్థించిన ప్రతి ఒక్కరిని బట్టి, నా కొరకు ఈ సేవ పరిచర్య కొరకు భారం తీసుకొని, ఇది నా సేవ, ఇగో దేవుడు తన సేవకులను బలపరిచి వాడుకోవాలని ఎంతమంది నడుము కట్టి ప్రార్థన చేస్తున్నారో వారందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రియులారా, మరి నేను నా ఆహ్వానం మన్నించి సేవకులు ఎంతోమంది దూర దూర ప్రాంతం, దగ్గర కూడా కాదు, శ్రీకాకుళం, బందరు, నంబూరు, విజయవాడ, దగ్గర దగ్గర ఎవరు లేరు, సగ్గూరు, ఇలాగ మా ప్రియులందరూ కంకిపాడు ఆ ప్రాంతం నుంచి అందరూ ఈ సేవకుడి కొరకు ఆహ్వానం మన్నించి రావులపాడు నుంచి వచ్చి ఇలాగ అందరూ కూడా వచ్చి ఈ దిన సేవ కొరకు ప్రార్థించి మా సేవ నిమిత్తం వారు ఎంతగానో విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మరి కుదవల్లి నుంచి కూడా వచ్చిన దైవ సేవకుని బట్టి కూడా వందనాలు. అలాగే మరి నేను ఈ ప్రాంతంలో సేవా పరిచర్య చేస్తూ ఉన్నానంటే ప్రధానమైనటువంటి కారణం, సంవత్సరం దినాలు నేను ప్రార్థనలో ఉన్నా. ఆ ప్రార్థనలో నా పరిస్థితి అంతా నేను సాక్ష్యం చెప్పడానికి టైం కాదు, కానీ అగమ్య గోచరం, చీకటి, అగాధమైన పరిస్థితుల్లో, దిక్కులేనటువంటి పరిస్థితుల్లో నా జీవితం ఏంటి ప్రభువా, నా స్థితి అలా అయిపోయింది ఏంటని ప్రభు దగ్గర మొరపెట్టుకున్నప్పుడు నేను సంవత్సరం రోజులు పోరంకి ప్రాంతంలో ప్రార్థనకి వెళ్ళమని ప్రభు చెప్తే ఆ పరిచర్య నిమిత్తం నేను అక్కడికి వెళ్తే నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డలు అప్పుడు చిన్నవారండి, ఇప్పుడు 8th class 9th class చదువుతున్నారు చిన్న బిడ్డలు. ఆ బిడ్డలతో నేను అక్కడ పరిచర్యకి వెళ్ళాను. సంవత్సరం రోజులు అనేక విషయాలు ప్రభుతో ఒంటరి గడుపుతూ, ఇప్పుడు వాక్యం అందించినటువంటి తండ్రి గారు కానీ, అలాగే తల్లి గారు రూతమ్మ గారిని ఎంతో హక్కును చేర్చుకొని ఎన్నో విషయాలు, పరిచర్య విషయాలు నేర్పుతూ మేము ఈ ప్రాంతానికి వచ్చాం. అంతేకాదు, మరిదాస్ అన్నయ్య కూడా మా పరిచర్యలో ఒక భాగం. ఆయన ఏ మీటింగ్ పెట్టినా నేను వెళ్తా, నేను ఏ మీటింగ్ పెట్టినా ఆయన వస్తాడు. ఎందుకంటే మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహం. అలాగే నా సహోదరులు, సేవకులు, వీళ్ళందరికీ ప్రత్యేకంగా, మరి ముఖ్యంగా ఈ ప్రాంగణంలో, ఇగో ఈ వీధుల్లో, ఈ ప్రాంతాల్లో ఉన్న నా ప్రియమైనటువంటి ప్రతి కుటుంబానికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇప్పుడు ఒక శ్రేష్టమైన, ఒక మంచి సందేశాత్మకమైన స్కిట్ మీరు చూడబోతున్నారు, చూద్దాం.